హలో ఫ్రెండ్స్, మన రాయచోటిలో యశోద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇవాళ నూతన భవనంలో ఓపెన్ చేశారు. ఈ ఓపెనింగ్ ఎలా ఉంది ఏమని మీకు చూపిస్తాను. ఇక్కడ హాస్పిటల్లో ఏమేమి ట్రీట్మెంట్లు ఉన్నాయి అనేసి డాక్టర్ గారు స్పీచ్ కూడా తీసి ప్రజలందరికీ అందించాలనేది మా ఒక విన్నపం. ఇదో ఇదే అండి యశోద మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్, బ్రాహ్మణ వీధి.
నారాయణ పరో ధ్యాతా ధ్యానం నారాయణ పర యస్య కించిత్ సర్వం దృశ్యతే శ్రూయతే వా అంతర్బహిష్య తత్సర్వం యాప్య నారాయణ స్థితః. అనంతమవ్యయం తవిగం సముద్రేంతం సశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోముఖం అజో నిత్యావితస్యాంతే వారసోకవద్దన్వీ పీతా భాస్వద్యనోపమ తస్య శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః. స బ్రహ్మ స శివః స హరిః స సరిశ్చేంద్ర సోక్షరః పరమస్వర రాజాదిరాజాయ ప్రససాహినే నమో why why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజా నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోన్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువః సరోవరం ఈశాన్య సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతిః బ్రహ్మా శివో మే అస్తు సదా శివోం సదా శివోం. కృతగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ why నమో నమః. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార్యై ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఓం ఆకాశాత్ పతితం తోయం యదా గచ్చతి శరణం గచ్చతి శరణం గచ్చతి. ఇది వేదోక్త సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి.
గా నడుపుతున్నాము. ఈ సంవత్సరము నూతన భవనంలోకి హాస్పిటల్ని మారుస్తున్నాము. ఇందులో మనకు సపరేట్గా emergency ward, general wards, special rooms, I C U అందుబాటులోకి ఉంటాయి. తర్వాత ఆపరేషన్ థియేటర్ సౌకర్యం కూడా ఉంటుంది. ముందు ఎలా అయితే సర్వీస్ చేసామో రాయచోటి ప్రజలకు, అదేవిధంగా ముందు ముందు కూడా చేస్తాము. ఇంకా మంచి సౌకర్యాలతో
ఇక్కడ ట్రీట్మెంట్ వివరాలు సార్, ట్రీట్మెంట్ వివరాలు.
మంచి నేను రెగ్యులర్గా బీపీ, షుగర్కు, డయాబెటీస్ కానీ, లేకపోతే ఫీవర్స్, కిడ్నీ సమస్య సమస్యలు, హార్ట్ ప్రాబ్లమ్స్, డయాలసిస్, ఈ సర్వీసెస్ ముందు కన్నా ఇంకొంచెం బెటర్గా అందించడానికి ఒక చేసిన ప్రయత్నం ఇది. ప్రజలందరూ కూడా మాకు పది సంవత్సరాలుగా చాలా ఆదరించారు. ఇదే మాదిరి వాళ్ళ నమ్మకాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈ హాస్పిటల్లో కొత్తగా కల్పించిన సౌకర్యాలని రాయచోటి చుట్టుపక్కల ఉన్నటువంటి పది మండలాల ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా హాస్పిటల్ తరఫున కోరుకుంటున్నాను.
ఈ ప్రారంభోత్సవానికి వచ్చిన వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పండి.
ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి నేను పిలిచిన వెంటనే సహకరించి వాళ్ళ విలువైన సమయాన్ని వెచ్చించి వచ్చినందుకు చాలా చాలా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
ఎవరెవరు వచ్చారు?